We want justice. We want justice. We want justice. We want justice. We want
We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు.
We want justice. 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 మహిళలపై
మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు.
అరికట్టాలి.
We want We want justice.
justice. We want justice. We want justice. We want justice. దోషులు వెంటనే
వెంటనే. మహిళలపై అగత్యాలు. మహిళలపై అగత్యాలు. దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. మహిళలపై
We want justice. We want justice. We want justice.
అరే బ్యాండ్ కొంచెం కింద కింద తిప్పండి.
మహిళలపై అఘాయిత్యాలు.
We want, we want, we want, we want.
We want, we want, we want.
We want justice. We want justice.
We want, We want, We want.
Justice. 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 We want justice.
దోషులు వెంటనే, దోషులు వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు, మహిళలపై అగత్యాలు. దోషులు వెంటనే, దోషులు వెంటనే. We want justice. We want justice. We want justice. మహిళలపై అగత్యాలు, మహిళలపై అగత్యాలు. దోషులు వెంటనే, దోషులు వెంటనే. We want justice. We want justice.
Moumita అనే అమ్మాయి పైన జరిగిన అరాచకమైన కిరాతకమైన అత్యాచారాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ మేము జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ మేము నందిగామ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున మౌమిత, డాక్టర్ మౌమిత, కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమిత అనే అమ్మాయి పైన జరిగిన అరాచకమైన కిరాతకమైన అత్యాచారాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ మేము క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతోంది. నిరసనని వ్యక్తపరుస్తున్నాము. భారతదేశంలో ఈరోజు ప్రతి ఒక్క చోట ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. ముఖ్యంగా మహిళలుగా మేము ఇలాంటి కిరాతకులని తీవ్రంగా శిక్షించే న్యాయశాస్త్రాలలో చట్టాలు మార్చి కిరాతకంగా ఇలాంటి హింసించే వారిని, చిత్రవద చేసి హింసించే వారిని, చంపే వారి పట్ల కఠినమైన శిక్షలు చట్టాలలో రావాలని మేమంతా ఈ పోరాటాన్ని సాగిస్తున్నాము. ఈ పోరాటాన్ని ఎక్కడి వరకైనా తీసుకెళ్తాము. అయితే మేమందరము ఈ రోజు ఇక్కడ మహిళలందరూ, అమ్మాయిలందరూ కూడా మేము కోరుకునేది ఒకటే, స్త్రీకి గౌరవం ఇచ్చే మన భారతదేశంలో ఇలా జరగడం అనేది చాలా అన్యాయము, అరాచకము. దీనిని వెంటనే మేము తీవ్రంగా ఖండిస్తూ మేము దీన్ని పోరా పోరాటం చేయాలని, దీని వెంట మేము నడవాలని కోరుకుంటున్నాము. అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడున్న అమ్మాయిలందరూ కూడా ఈరోజు మీతో ఇక్కడ మాట్లాడతారు. వారి యొక్క ఆవేదన, వారి యొక్క మనోవేదన చెబుతారు. ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగిన ఈ అన్యాయము ఆ అమ్మాయికి ఒకటే జరిగినట్టు కాదు.
ప్రతి మహిళ తల దించుకునే పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. ఇలాంటి అఘాతకుల వల్ల వారికి ఎలాంటి శిక్షలు వేయాలంటే, చట్టాలలో ఎలాంటి శిక్షలు రావాలంటే చిత్రవధ చేయాలి వారిని. అలాంటి వారిని అలాంటి శిక్షలు వచ్చిన రోజే వారందరికీ ఒకలాంటి భయం కలుగుతుంది. ఆ భయంలో నుండి ఒక మార్పు అన్నది రావడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి అని అంటే న్యాయశాస్త్రాల్లో చట్టాలు మారాలి. అలాంటి కిరాతులకి చాలా కఠినమైన శిక్షలు అమలు చేయాలి వెంటనే. దీని వెనకాల ముందున్న వారు, తర్వాత చాలా మంది కూడా ఉన్నారు వెనక దా దాంకున్న వారు అందరూ ఎవరన్నది బయటకు తీయాలి. ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన.
ఈ రోజు మన భారతదేశం ఎన్నో రంగాల్లో ముందుకు పరిగెడుతోంది. అటువంటి పరిస్థితుల్లో ఇలాంటి హారిఫిక్ ఇన్సిడెంట్స్ జరగడం అనేది మన భారతదేశానికి ఎంతో ఒక షేమ్ఫుల్ అండ్ అన్ఫార్చునేట్ ఆస్పెక్ట్ అనొచ్చు. ఇప్పుడు ఇలాంటి రేప్ విక్టిమ్స్ మన మౌమిత ఒకరే కాదు, చాలా మంది గురవుతున్నారని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఎవరైతే రేప్ కి గురవుతారో వాళ్ళని ఎలాగైతే వైలెంట్ గా చంపుతున్నారో మన భారతదేశం చట్టాలు కూడా సవరణ జరిగి వారికి తీవ్రమైన పనిష్మెంట్స్ అనేవి తొందరలో అమలు చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈ మౌమిత దేవ్నాథ్ యొక్క ఇన్సిడెంట్ తో అయినా ఇప్పుడుండే చట్టాలన్నీ మారి మా మా మాలాంటి ఆడవాళ్ళకి ధైర్యం వచ్చేలాగా మేము ఏ టైంలో అయినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా బతకగలము అనే కాన్ఫిడెన్స్ మాకు రప్పించాలి అంటే ఎన్నో చ- చట్టాల సవరణలు జరగాలి. మన నిర్భయ టైంలో చేంజ్ చేశారు సిస్టమ్ని, దిశ టైంలో చేంజ్ చేశారు సిస్టమ్ని, కానీ ఏమైతే త- బాగుపడలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం it is a high time. మాలాంటి ఆడవాళ్లే కాదు, చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ప్రతి ఒక్కరు రేప్కి గురవుతున్నారు. కాబట్టి ఇది చాలా సీరియస్ గా తీసుకొని మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా మాలాంటి ఆడవాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Justice for Moumita Debnath and Om.